స్థానిక సమరంలోపు మళ్లీ విస్తరణ. సూత్రప్రాయంగా పచ్చజెండా ఊపిన పార్టీ పెద్దలు. సోనియా, రాహుల్తో చర్చించి నిర్ణయం ప్రకటిస్తామని రేవంత్ రెడ్డి ప్రకటన. సో మనకి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి మళ్ళీ క్యాబినెట్లో విస్తరణ అయితే రాబోతూ ఉందన్నమాట. స్థానిక సంస్థల ఎన్నికల్లోపు మరోసారి మంత్రివర్గాన్ని విస్తరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయించినట్లు సమాచారం. సెప్టెంబర్ 30 తేదీలోపు స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్ర హైకోర్టు telangana ప్రభుత్వాన్ని ఆదేశించిన నేపథ్యంలో స్థానిక సమరానికి సిద్ధం కావాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు సమాచారం. మంత్రులు లేని నిజామాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో స్థానిక ఎన్నికలను ఎదుర్కొనేందుకు ఇబ్బందిగా ఉంటుందని భావిస్తున్న సీఎం రేవంత్ మనకి మంత్రివర్గ విస్తరణ అవకాశం కల్పించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే సెప్టెంబర్లో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. దానికంటే ముందుగానే మంత్రివర్గ విస్తరణ అయితే మళ్ళీ జరగబోతూ ఉందన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను.